టీటీడీ ఆధ్వర్యంలో ఉన్న గోశాలకు సంబంధించి అక్కడ గోశాల నిర్వహణ సక్రమంగా లేకపోవడం మూలంగా ఆ గోమాతలు చనిపోతున్నాయి. ఇది అక్కడున్న యాజమాన్యం యొక్క ఆలనా పాలనా శ్రద్ధ లేకపోవడం వల్ల గోవులు మరణిస్తున్న విషయాన్ని హిందూ సమాజానికి, శ్రీవారి భక్తులకి దృష్టికి తీసుకురావడం కోసం జరుగుతున్న వాస్తవాల్ని ఆధారాలతో సహా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి మాజీ టీటీడీ చైర్మన్ గారు భూమన కరుణాకర్ రెడ్డి గారి వివరాలన్నీ కూడా వెల్లడించడం జరిగింది. సాధారణంగా టీటీడీతో సంబంధం ఉన్న వ్యక్తి ఎంతో పవిత్రంగా నిర్వహించవలసిన కార్యక్రమం ఆ గోశాలలో గోవులకి సక్రమైన వసతులు కల్పించి అన్ని రకాలుగా కూడా పోషించవలసిన విషయాన్ని ఒక వ్యక్తి ప్రస్తావిస్తే దాన్ని ఏదో ఒక రాజకీయ కోణంతో ఇంకో రకంగానో చూడకూడదు. దానికి సంబంధించి బాధ్యతాయుతమైన టీటీడీ ఏం చేయాలి, దాంట్లో ఉన్న వాస్తవాలు ఎంతవరకు ఉన్నాయి, దాన్ని ఎలాగా మనం సరిదిద్దుకుని ముందుకెళ్ళాలన్న ఆలోచించకుండా ఆ వాస్తవాలను అంగీకరించలేక తప్పుడు ఆరోపణలు చేస్తూ ఎదురుదాడి చేసి జరుగుతున్న లోపాలని డైవర్ట్ చేసేలాగా ఆ గోవుల యొక్క సంరక్షణని పక్కదోవ పట్టించి డైవర్షన్ పాలిటిక్స్కి అలవాటు పడిపోయి ఇవాళ శ్రీవారి ఆలయ పవిత్రతను కానీ టీటీడీ ప్రతిష్టను కానీ దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే దీని మీద మాట్లాడిన వెంటనే ప్రభుత్వం అక్కడున్న ఈవో ఐఏఎస్ అధికారి అతను ఒక తెలుగుదేశం కార్యకర్తలాగా వాడుకుంటూ అతను ఒక టీటీడీ పార్టీకి ఏజెంట్గా ఉన్నట్టుగా అతను ఈవో శ్యామలరావు గారు మాట్లాడడం కూడా నిజంగా అతను మరి దానికి ఆలోచించి మాట్లాడా లేదా? ఇప్పుడు అతను ఈవోగా ఉన్నప్పుడు అతని ఆధ్వర్యంలో ఏ కార్యక్రమం జరిగినా అతను రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు అతను రెస్పాన్సిబుల్గా మాట్లాడవలసిన అవసరం ఉంది. అందుకని తెలుగుదేశం పార్టీ ఏదో ఒక అజెండా ఇచ్చినట్టు, అజెండాను మోయటమే పనిగా పెట్టుకున్నట్టు, ఏ ఆధారం చూపకుండా, ఏ ఆధారం కూడా బయట పెట్టకుండా ఏదో కరుణాకర్ రెడ్డి గారిని లేకపోతే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రతిష్టని దెబ్బతీసేలాగా మాట్లాడటం అన్నది మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తిత్వ హననం చేసే ప్రయత్నం కానీ, లేకపోతే హిందూ సమాజానికి వ్యతిరేకులుగా ఉన్నట్టుగా ఏదో ఒక ముద్ర వేసేయడానికి మరి ఈవో ప్రయత్నించడం అంటే ఇది చాలా సిగ్గుపడవలసిన విషయం. ఎందుకంటే ఈయన ఈవోగా ఉన్నప్పుడే టీటీడీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి సంబంధించి తిరుమలలో టీటీడీకి సంబంధించి అనేక అపచారాలు జరిగినాయి. జరిగినట్టుగా కూడా వాళ్ళు ప్రచారం కూడా చేశారు. ఆ ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద రుద్దడానికి కూడా ప్రయత్నం చేశారు. బట్ ఈ దీంట్లో భాగంగా ఈ ముద్ర వేసే వైఎస్ఆర్ మీద ఒక బురద చల్లే కార్యక్రమంలో భాగంగా అక్కడ శ్రీవారి ఆలయ పవిత్రత కానీ, ప్రసాదాల పవిత్రతని, అక్కడున్న సాంప్రదాయాల్ని దెబ్బతీసే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. టీటీడీ గోశాలలో ఆవులు చనిపోయిన విషయాన్ని, అటువంటి భయంకరమైన వాస్తవాలన్నీ కూడా బయట పెడితే దాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేసి కరుణాకర్ రెడ్డి గారి సాక్ష్యాలతో సహా బయట పెట్టంగానే అది ఫేక్ సమాచారం ఉండు, అది దానికి అసలు సంబంధమే లేదని ఆ టీటీడీఓ ప్రకటన చేయటం కానీ, లేకపోతే ఏదో రెడ్ బుక్ పరిపాలన కొనసాగిస్తున్నామని మరి ముఖ్యమంత్రి గారి తనయుడు లోకేష్, ఆయన IT minister, ఇది ఫేక్ న్యూస్ అంటూ ఆయన ట్విట్టర్లో పోస్ట్ కూడా చేసేసాడు. అలాగే దీనికి సంబంధించి తెలుగుదేశం నీడలో కూటమిలో ఉన్న బీజేపీకి సంబంధించిన ఒక ట్రస్ట్ బోర్డు సభ్యుడు ఆయన కూడా దీని గురించి ఆయన స్టైల్లో ఆయన విమర్శలు చేస్తూ ఫైనల్గా గోశాలలో గోవులు చనిపోయినాయన్న విషయాన్ని ఆయన కూడా అంగీకరించి ఏ గోశాలలో అయినా చచ్చిపోతాయి అన్నట్టుగా ఆయన దానికి ఒకరి భాష్యం చెప్పాడు. అలాగే అక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు ఉన్నాడు. ఆయన ఎన్ని మార్ఫింగ్లు, ఫేక్ న్యూస్లు అంటూ మాట్లాడుతూనే ఆయన కూడా ఒక 40-42 గోవులు చనిపోయినాయని ఆయన కూడా ఒప్పుకున్నాడు. ఇంకా టీటీడీ చైర్మన్ ఏంటంటే అసత్య వార్తలు రాయడానికి బాగా పేరుగాంచిన, గోబెల్ ప్రచారం చేయడానికి పేరుగాంచిన, అశ్లీల మైన దృశ్యాలని ప్రచురించడానికి, ప్రసారం చేయడానికి పేరుగాంచిన ఆ టీటీడీ చైర్మన్ గారు బిఆర్ నాయుడు, ఆయన 22 గోవులే చనిపోయినాయని, ఇంట్లో మనుషులు చచ్చిపోతారు, గోవులు చచ్చిపోతే ఏంటంటే దాన్ని పెద్ద విషయంగా చూస్తారు ఏంటని ఎంత అవహేళనగా అంత తేలిగ్గా మాట్లాడుతున్నారంటే, ఈ స్థాయి వ్యక్తి, ఇటువంటి దిగజారిపోయిన స్థాయి వ్యక్తి అత్యున్నతమైన టీటీడీ చైర్మన్ పదవికి అర్హుడా?